భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండల కేంద్రంలో ఎన్సీపీ ఎన్డీఏ కొత్తగూడెం జిల్లా అధ్యక్షుడు వెంకన్న ఆధ్వర్యంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్సీపీ ఎన్డీఏ పార్టీ జిల్లా అధ్యక్షుడు వెంకన్న మాట్లాడుతూ ఆగస్టు తొమ్మిదిన ప్రభుత్వ సెలవు దినంగా ప్రకటించాలని, అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతాల్లో వన్ బై సెవెంటీ యాక్టును అమలు చేయాలన్నారు. గిరిజన ఆదివాసులకు ప్రతి విషయంలోనూ ఏజెన్సీలో అన్యాయమే జరుగుతుందని ఆదివాసీ నాయకులు ఆరోపించారు. ఆగస్టు తొమ్మిదిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారికంగా సెలవు దినాన్ని ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్సీపీ ఎన్డీఏ మహాకూటమి కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ. నమస్తే. ఎన్సిపి ఎన్డీఏ మహాకూటమి తరపున మద్దిశెట్టి సామేలు గారు రాష్ట్ర అధ్యక్షులు, వారి పిలుపు మేరకు ఈరోజు ఇల్లెందు మండలంలో మరి ఆదివాసుల ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా మరి కొమరం భీము గారికి మరి పూలమాల వేసి సత్కరించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మేము చెప్పదలుచుకున్నది ఏమిటంటే, మరి ఆదివాసులకు ఈ యొక్క పండగ దినాన్ని మేము ఎంతో గొప్పగా జరుపుకుంటూ ఉన్నాం. దాని విషయంలో మరి ఆదివాసులలో మరి టీచర్స్ ఉన్నారు, పోలీసు వారు ఉన్నారు, అలాగనే ఆయా శాఖలు చేసేటువంటి అధికారులు అందరూ కూడా ఉన్నారు. మరి ప్రపంచంలో అందరికీ సెలవులు ఉన్నాయి, అన్ని పండుగలకు సెలవులు ఉన్నాయి. మరి మరి ఆదివాసీ దినాన్ని కూడా మీరు పండగ దినంగా ప్రకటించాలని మేము మనస్ఫూర్తిగా సెలవు ప్రకటించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సెలవు ప్రకటించాలి.
మరి ఎన్నో పార్టీలు మారుతూ ఉన్నాయి, ఎంతోమంది అధికారంలోకి వస్తూ ఉన్నారు. కానీ మరి ఆదివాసులటువంటి గుర్తించినటువంటి స్థితిలో ఉన్నాం. దయచేసి మరి ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా మరి ఆదివాసులను గుర్తించి మరి ఈ యొక్క ఆదివాసీ దినాన్ని సెలవు దినంగా ప్రకటించాలని మేము ఆదివాసుల తరపున మేము కోరుకోవడం జరుగుతూ ఉంది.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.